ఈరోజు నేను ఖైతాన్ అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. నాకు జుట్టు గడ్డం కూడా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. మా మామ కూడా కటింగ్ చేయించుకోమని రెండు మూడు సార్లు చెప్పింది. ఇంకోసారి వేయించుకోకపోతే బాగోదని ఈసారి నేను సెలూన్ షాప్కి అయితే వచ్చేసాను. ఇది ఖైతాన్లో అయితే ఉంది, బ్లాక్ సిక్స్లో. మొత్తానికి నాకు క్లాత్ అయితే వేసేసాడు కటింగ్ చేయడానికి. నేను లాస్ట్ టైం నా జుట్టుని వీడియో అయితే తీసుకున్నాను. ఇకపోతే ఆ ట్రిమ్మర్ పెట్టి ఆ పక్క ఈ పక్క లేపేశాడు. సేమ్ ఎన్టీఆర్ స్టైల్లో అయితే వేయమని చెప్పాను అనమాట. మంచి నీట్గా అయితే వేసేసాడు. వేసిన తర్వాత నా లుక్ అయితే ఇలా ఉంది. మీరే చూసేయండి ఎలా ఉందో, బాగుందో బాగాలేదో కామెంట్ అయితే చేయండి. మొత్తానికి ఇంక నేను కటింగ్ చేయించుకుని అక్కడి నుంచి ఇంటికి అయితే బయలుదేరి సలాం అయితే వచ్చేసాను. నాకు నైట్ పూట ఇచ్చిన భోజనం అయితే ఇది వైట్ రైస్. వైట్ రైస్లోకి అయితే బంగాళదుంప చికెన్ అయితే ఇచ్చారు. మరి ఇది ఎలా తింటారో నాకైతే తెలియదు. కాకపోతే మా ఇంటి పక్కనే ఒక డ్రైవర్ ఉంటాడు తెలుగు అన్నయ్య, ఆయనే నా కోసం బిర్యానీ అయితే తెచ్చిచ్చాడు. అలా ఆవిడ గారు వండారంట బిర్యానీ మన ఇండియా స్టైల్లో సూపర్గా అయితే వండారు. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మొత్తానికి బిర్యానీ కూడా తినేసేసాను. ఇకపోతే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా.